ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతి దేవస్థానంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల ఘాట్ రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జీఎన్సీ చివరి మలుపు దగ్గర స్కిడ్ కావడంతో బైక్ ఒకటి ఆర్టీసీ బస్సు కిందకు దూసుకు వెళ్లిపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరి భక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. రెండు మృతదేహాలు బస్సు కింద ఇరుక్కుపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. క్రేన్ తీసుకువచ్చి బస్సు కింద ఇరుక్కుపోయిన మృతదేహాలను బయటకు తీశారు. అనంతరం ఆసుపత్రికి తరలించారు. మృతుల వివరాలు తెలియాల్సి ఉండగా తమిళనాడుకు చెందిన దంపతులుగా చెబుతున్నారు. పోలీసులు బస్సు డ్రైవర్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. తిరుమల ఘాట్ రోడ్లలో ఇటీవల ప్రమాదాల సంఖ్య పెరిగింది. కొంతమంది వాహనదారులు రోడ్డు నిబంధనలను పాటించడం లేదనే విమర్శలు ఉన్నాయి. కొంతకాలంగా తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. కొంతమంది వాహనదారులు విపరీతమైన వేగంతో పాటు మొబైల్ మాట్లాడుతూ డ్రైవింగ్ వంటివి చేస్తున్నారనే విమర్శలు వచ్చాయి. కొంతమంది సీటు బెల్టు, హెల్మెట్ ధరించకపోవడంతో ప్రమాద తీవ్రత పెరుగుతోందంటున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి జూలై వరకు ఘాట్ రోడ్లో ఇద్దరు చనిపోయారు. పలువురు తీవ్రంగా గాయపడ్డ ఘటనలు కూడా ఉన్నాయి. తిరుమలకు భక్తులు రాకపోకలు సాగించేందుకు రెండు ఘాట్ రోడ్లు ఉన్నాయి. తిరుమల వెళ్లేందుకు రెండో ఘాట్ రోడ్డు కిందకు దిగేందుకు మొదటి ఘాట్ రోడ్డును ఉపయోగిస్తారు. మొదటి ఘాట్ రోడ్లో వాహనాలు కిందకు దిగేందుకు కనీసం నలభై నిమిషాల వ్యవధి ఉండాలి. రెండో ఘాట్ రోడ్లో పైకి చేరేందుకు ఇరవై ఎనిమిది నిమిషాల సమయం ఉంటుందనే నిబంధనలు కూడా అమలు చేస్తున్నారు. రోడ్డు ప్రమాదాలు జరగడంతో ttd భద్రతా సిబ్బంది, తిరుమల ట్రాఫిక్ పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే నిబంధనలు ఉల్లంఘించే వారిపై ఫోకస్ పెట్టి స్పీడ్ గన్తో గుర్తించాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అలిపిరి చెక్పోస్ట్ దగ్గర మాత్రమే బైకులు నడిపేవారు హెల్మెట్లు ధరిస్తూ ఆ పై తీసేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. మరికొందరు హెల్మెట్ ఉన్నా సరే ధరించడం లేదు. తాజాగా ఇద్దరు భక్తులు రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం అయితే తీవ్ర విషాదాన్ని నింపింది.